ఏది బయటకు పోయి వచ్చి భూమి పండించుకున్నాం, ఆడపిల్లలు పెళ్లి చేసుకున్నాం, వాళ్ళు పొగులు తగిలేస్తున్నారు, కొట్టేస్తున్నారు, బతుకులేం బాగాలేదు. ఏదో చెట్టు రామకృష్ణ
మరి కోర్టులో ఉన్నాయి, మీరు ఎలాగ కోస్తున్నారే?
అలా చెట్లు మేము కోసిన మొక్కలండి, చెట్లు మొదలు కాదండి.
సతీష్ అండి. ఈ నలుగురు ఈ అందరినీ
చెత్త ఉంది కదండి, చెత్త.
అవును, కోర్టులో ఉన్న దానికి ఎవరు వెళ్ళడానికి లేదు కదా.
చంపేస్తామంటున్నారు.
కోర్టులో ఉన్న భూమికి ఎవరు వెళ్ళడానికి లేదు కదయ్యా. మరి ఇది ఎవరు ఏమంటున్నారు మీకు?
ఎవరండి? సత్యనారాయణ గారు అని ఆయన కొన్నారండి. హలో చేయించడానికి.
ఈ భూమి ఎవరిది? ఇది ఇది మీరున్నది.
ఇదండి, ఇదే.
దేనికి వేయడానికి వచ్చారు మీరు పోల్?
ఇది ఉన్నది కురస అప్పారావు గారి, ఎవరికి నచ్చిపట్టుకోవాలి అమ్మేశారు.
మరి మీరు ఇప్పుడు ఎక్కడ వేస్తారు పోల్స్?
దాని సరిహద్దులో.
అదే ఎవరిది?
అది అరిగడ్డల అమ్మన్నాం.
మరి అది కోర్టులో ఉందంటున్నారు.
అదే కోర్టులో మొన్న వచ్చారు, కొలిసారు. కొలిసి కొర్రలు పెట్టిన దగ్గరల్లా పోలీసు చేయించమన్నారు. లేబర్ని తీసుకొని వచ్చాం. ఉండు ఉండు ఉండు, లేబర్ని తీసుకొని వచ్చామండి. వాళ్ళు వీళ్ళు వచ్చారు, మాకు మాకు తగులు ఉన్నాయి, మీరు మానేయండి అన్నారు. మానిపించాం.
ఉన్నాయి చూసుకోండి.
అడిగార్ల సతీష్ అండి, అడిగార్ల సతీష్
అరిగల సతీష్ అండి.
మరి వాళ్ళు ఎవరనేది మనకు తెలియదు.
కూడా ఉన్నాడండి. ఇంకోను
ఏం చేయాలో కూడా తెలియలేదండి బాబు.
మాకు
మాకు వెనక ముందు కూడా ఎవరు లేరండి. లేక మమ్మల్ని ఎంత ఏడిపోతుంది. పేపర్లు ఉన్నాయి చూసుకోండి, ఇక ఫోటోలు పేపర్లు. మమ్మల్ని మొన్న అయితే మొత్తం మొగలు 10 మంది ఏకమై ఒక్కదాని కొట్టడం మీదకి వచ్చేసారండి.
20 మంది ఉన్నారండి. 20 మందిలో కూడా మేము కొలుతుంటే అడ్డెత్తే మేము కొలుచుకుంటారు, నీ ఏకలు పీకుతామని అడుగుతున్నాడు పెద్ద మనిషి, కొన్న పెద్ద మనిషి.
నా జరగట్లేదండి బాబు. ఇక మాకు అన్ని కాంతాలు అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి, అన్ని. యావల దేవుడి గారు కోడళ్ళండి. మామయ్య గారు చనిపోతే మా మరిది గారికి మా ఆయనకి ఇల్లామా రాశారండి. ఆడపిల్ల పెళ్ళి అయిపోయిన తర్వాత అప్పుడు కానీ మనం బయటికి పోయామండి. బయటికి పోయాక ఇలాగ వచ్చి బాబు భూమి పనిచేసుకుందాము రా అని అడిగితే భూమి కాడికి వచ్చామండి. భూమి ఎక్కడ ఉంది, మీ అత్తయ్య గారు అమ్మేశారు, మీ దిక్కున్న కాడ చెప్పుకోండి, మీకు సంబంధం లేదని అంటున్నారండి. అలాగని చూస్తే మా అత్తయ్య గారు చనిపోయారండి. ఎవరి సంతకాలు లేవండి, మా మరిది గారి కానీ మా ఆయన కానీ సంతకాలు లేవండి. మేము అందరం వచ్చి అడుగుతుంటే మీకు న్యాయం జరుపుతారు అని మేము ఊళ్ళో అడిగి పెద్దల కాడికి వెళ్తే ఎవరు పట్టించుకోలేదంటే సంవత్సరం తిరిగామండి. పట్టించుకోకపోతే కోర్టుకి వెళ్ళి కోర్టు వేసామండి. ఆ 8 సంవత్సరాల వరకు కోర్టులో నడుస్తున్నామండి. అది వాయిదాలకు సరే దగ్గర పడేటప్పుడు ఆ మళ్ళీ చెట్లు అవి కమ్మలు నరికేస్తుంటే వచ్చి అడ్డుకున్నామని కేసు పెట్టారండి మమ్మల్ని. కేసు పెడితే మేము వెళ్ళి కేసు కాడికి వెళ్ళి ఇలా ఎలా ఉంది బాబు అంటే వాళ్ళు మమ్మల్ని పిలిపించి అడిగి మీరు అందరూ మళ్ళీ మీరు కానీ వాళ్ళు కానీ కోర్టు కేసు తేలే వరకు వెళ్ళకూడదని చెప్పారండి. చెప్పినా సరే వినిపించుకోకుండా మధ్యలో ఉన్న నాయకులు అందరూ కలిపి వాళ్ళు మధ్యలో దూరి మమ్మల్ని అన్యాయంగా మడికాడికి వస్తే నరికేస్తాం, నీకేం భయం మేము చేసుకుంటామని మధ్యలో దూరి చెట్లు పుట్లు నరికేసి వస్తే మీరు మడికాడికి వస్తే కత్తితో నరికేస్తామని చెట్లు నరికి చూపెట్టారండి మమ్మల్ని.
ఎవరు నరికారు?
చెట్టు గణేష్ అండి, అరిగెల్ల సతీష్ అండి, పియ్యా సత్యబాబు అండి, చెట్టు ఈశ్వరరావు అండి. వీళ్ళు నలుగురు.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారా మళ్ళీ మీరు?
పోలీస్ స్టేషన్కి మొన్న నరికిన రోజే కంప్లీట్ ఇచ్చామండి వెళ్ళి. అది కూడా ఈవేళకి రెస్పాన్స్ అవ్వలేదండి, ఏమి చెప్పట్లేదండి. చాలా అన్యాయం జరుగుతుంది.
మరి ఇప్పుడు ఫోల్స్ ఎవరు వేసారు?
పోలీసులు ఏమన్నారు?
పోలీసు వాళ్ళు పిలిపిస్తాం పిలిపిస్తాం అంటున్నారండి, పిలిపించట్లేదండి.
ఫోల్స్ కాదమ్మా, ఇప్పుడు ఫోల్స్ వేయడానికి వచ్చారు ఎవరు వీళ్ళు?
అవి ఎవరు తీసుకొచ్చారో తెలియదండి. వీళ్ళు వచ్చి మాకు తెలియదు, రమ్మన్నారు వచ్చామని అంటున్నారండి. అంతే అంతేగా మిమ్మల్ని చూసి పారిపోయారండి వాళ్ళు. నిలబడలేదు, ఖచ్చితంగా చెప్పనని నిలబడలేదండి. ఇలాగ అన్యాయం చేస్తున్నారు.
ఎవరేయమన్నారట స్తంభాలు?
అదే అడిగితే చెప్పలేదండి. చెప్పకంటే వచ్చి స్తంభాలు వేసేస్తుంటే అడ్డుకున్నామండి. యావల దేవుడి గారు కోడళ్ళండి. మామయ్య గారు చనిపోతే మా మరిది గారికి మా ఆయనకి ఇల్లామా రాశారండి. ఆడపిల్ల పెళ్ళి అయిపోయిన తర్వాత అప్పుడు కానీ మనం బయటికి పోయామండి. బయటికి పోయాక ఇలాగ వచ్చి బాబు భూమి పనిచేసుకుందాము రా అని అడిగితే భూమి కాడికి వచ్చామండి. భూమి ఎక్కడ ఉంది, మీ అత్తయ్య గారు అమ్మేశారు, మీ దిక్కున్న కాడ చెప్పుకోండి, మీకు సంబంధం లేదని అంటున్నారండి. అలాగని చూస్తే మా అత్తయ్య గారు చనిపోయారండి. ఎవరి సంతకాలు లేవండి, మా మరిది గారి కానీ మా ఆయన కానీ సంతకాలు లేవండి. మేము అందరం వచ్చి అడుగుతుంటే మీకు న్యాయం జరుపుతారు అని మేము ఊళ్ళో అడిగి పెద్దల కాడికి వెళ్తే ఎవరు పట్టించుకోలేదండి. సంవత్సరం తిరిగామండి. పట్టించుకోకపోతే కోర్టుకి వెళ్ళి కోర్టు వేసామండి. ఆ 8 సంవత్సరాల వరకు కోర్టులో నడుస్తున్నామండి. అది వాయిదాలకు సరే దగ్గర పడేటప్పుడు మళ్ళీ చెట్లు అవి కమ్మలు నరికేస్తుంటే వచ్చి అడ్డుకున్నామని కేసు పెట్టారండి మమ్మల్ని. కేసు పెడితే మేము వెళ్ళి కేసు కాడికి వెళ్ళి ఇలా ఎలా ఉంది బాబు అంటే వాళ్ళు మమ్మల్ని పిలిపించి అడిగి మీరు అందరూ మళ్ళీ మీరు కానీ వాళ్ళు కానీ కోర్టు కేసు తేలే వరకు వెళ్ళకూడదని చెప్పారండి. చెప్పినా సరే వినిపించుకోకుండా మధ్యలో ఉన్న నాయకులు అందరూ కలిపి వాళ్ళు మధ్యలో దూరి మమ్మల్ని అన్యాయంగా మడికాడికి వస్తే నరికేస్తాం, నీకేం భయం మేము చేసుకుంటామని మధ్యలో దూరి చెట్లు పుట్లు నరికేసి వస్తే మీరు మడికాడికి వస్తే కత్తితో నరికేస్తామని చెట్లు నరికి చూపెట్టారండి మమ్మల్ని.
ఎవరు నరికారు?
చెట్టు గణేష్ అండి, అరిగెల్ల సతీష్ అండి, పియ్యా సత్యబాబు అండి, చెట్టు ఈశ్వరరావు అండి. వీళ్ళు నలుగురు.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారా మళ్ళీ మీరు?
పోలీస్ స్టేషన్కి మొన్న నరికిన రోజే కంప్లీట్ ఇచ్చామండి వెళ్ళి. అది కూడా ఈవేళకి రెస్పాన్స్ అవ్వలేదండి, ఏమి చెప్పట్లేదండి. చాలా అన్యాయం జరుగుతుంది.
మరి ఇప్పుడు ఫోల్స్ ఎవరు వేసారు?
పోలీసులు ఏమన్నారు?
పోలీసు వాళ్ళు పిలిపిస్తాం పిలిపిస్తాం అంటున్నారండి, పిలిపించట్లేదండి.
ఫోల్స్ కాదమ్మా, ఇప్పుడు ఫోల్స్ వేయడానికి వచ్చారు ఎవరు వీళ్ళు?
అవి ఎవరు తీసుకొచ్చారో తెలియదండి. వీళ్ళు వచ్చి మాకు తెలియదు, రమ్మన్నారు వచ్చామని అంటున్నారండి. అంతే అంతేగా మిమ్మల్ని చూసి పారిపోయారండి వాళ్ళు. నిలబడలేదు, ఖచ్చితంగా చెప్పనని నిలబడలేదండి. ఇలాగ అన్యాయం చేస్తున్నారు.
ఎవరేయమన్నారట స్తంభాలు?
అదే అడిగితే చెప్పలేదండి. చెప్పకంటే వచ్చి స్తంభాలు వేసేస్తుంటే అడ్డుకున్నామండి.
భూమికి సంబంధించి గొడవ ఏంటి సార్? అది మీరే లాయరట.
అది OS 104/16 అండి. అది వాళ్ళ తండ్రి అల్లంపల్లి జోగులు భార్య కోసలమ్మ దగ్గర కొన్నాడండి వేమల బ్రహ్మలింగ స్వామి. కొనుక్కొని కొడుకులిద్దరికి వీలునామా 1993లో వాళ్ళకి వీలునామా రాసాడండి. ఎవరికి? తండ్రి కొడుకులిద్దరికి వీలునామా రాసేస్తే వీళ్ళ పెద్ద కొడుకు వేరే బ్రతుకు తెరువు కోసం నాతవరంలో వేరే ఉంటున్నాడండి. అయితే మా అమ్మ మా తమ్ముడు ఆధ్వర్యంలో ఉంది కదా, వాళ్ళు ఉన్నని చెప్పి అనుభవించలే, తర్వాత చూసుకుందాం అని చెప్పి దీని దగ్గరికి రావడం మానేసాడు. చూస్తే 93లో ఈయనకి రిజిస్ట్రేషన్ చేసిన విషయం వీళ్ళకి తెలుసో లేదో, 2000లోనే వీళ్ళ అమ్మ దగ్గర, వీళ్ళ నాన్న చనిపోతే కొంతకాలం తర్వాత వీళ్ళ అమ్మ దగ్గర వేమల బ్రహ్మలింగ స్వామి భార్య దగ్గర ఈ అమ్మాలనే ఆవిడ అడిగారులా, అమ్మాలనే ఆవిడ కొనుక్కుందని డాక్యుమెంట్ ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పి ఈ భూమి వాళ్ళదని చెప్పి ఇప్పుడు వాళ్ళ వాదనండి. అయితే మా వాడు మా పార్టీషన్ కోసం మేము పార్టీషన్ దావా వేసామండి. పార్టీషన్ దావా వేస్తే ఇప్పుడు ట్రయల్ కొంత విచారణకు వచ్చిందండి. ఆ పార్టీషన్ కావాల మీద వేసాడు, వాళ్ళ తమ్ముడి మీదన ఆవిడ మీద కలిపి ప్రతివాదులుగా నలుగురిని వేస్తే వాళ్ళ తమ్ముడు కూడా ఎక్స్పర్ట్ అయిపోయాడండి. మేము కూడా అమ్మలేదని కూడా నాతో కూడా చెప్పాడు, నాకు తెలదు, మా అమ్మ ఏదో అవసరం కోసం డబ్బులు 3000 అప్పు తీసుకుంటే దానికి మా మేనమామ మా అమ్మ దగ్గర తప్పుడుగా రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాడు, కాబట్టి మేము వాళ్ళకి అమ్మలేదండి, ఈ భూమి నాది మా అన్నది అని చెప్పి నా దగ్గర కూడా చెప్పడం జరిగిందండి. ఆయన ఎక్స్పర్ట్ అయిపోయాడండి, కోర్టుకు రాలేదు. అయితే లాస్ట్ విచారణకు ఉంది. విచారణకు ఉన్నప్పుడు దీనికి పోయిన సంవత్సరం ఈ వాళ్ళు వీళ్ళు కలిపి తాటి కమ్మ దగ్గర గొడవ ఆడుకుంటే పోలీస్ స్టేషన్లోకి వెళ్తే ఎలక్షన్ ముందు పోలీసు వారు కూడా మీరు అనవసరంగా గొడవలు పడకంటే కోర్టులో ఉండగానే అని చెప్పి చెప్తే ఊరుకున్నారండి. మళ్ళీ ఈ మధ్యకాలంలో మళ్ళీ ఏమైందో భూమిలోకి వేరే వాళ్ళు ఎవరో వచ్చి వీళ్ళని బెదిరించారట. బెదిరిస్తే వీళ్ళు తగ్గుపడ్డారట. నాకు బాగాలేదులేండి, ఆరోగ్యం బాగాలేదు, నెల రోజులు బట్టి వస్తున్నారు, కానీ మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోండి అని చెప్పాను. పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకుంటే పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చుకున్నారు. అవి ఎవరెవరి మీద ఇచ్చుకుంటే ఇచ్చుకున్న తర్వాత ఈ 4 రోజులు అవుతుందండి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు కూడా ఎంక్వైరీకి వెళ్ళదట. ఆ చెట్లు అవి నరికేశారండి. వీళ్ళని కొట్టుకుపోయి ఏదో చేశారట. పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోమంటే చెట్లు కూడా ఆ పొలంలో ఉన్న చెట్లు నరికేసి మేము కోర్టులో ఉందంటే మీరు ఎందుకు కొంటారని చెప్పేసి అన్నారట వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళందరూ. అడిగితే కోర్టులో ఉన్నా సరే కానీ మేము ఎలా కొనుక్కోవాలో మాకు తెలుసు, మేము ఏం చేసుకోవాలో మాకు తెలుసు, మాకు ఆన్లైన్ ఉందన్నారట. అయితే ఇక్కడ ఆన్లైన్ అనేది ఎలాగనుకుంటున్నారంటే వాళ్ళు కొనుక్కున్నాము మేము అంటున్నారు, కానీ ఎలా కొనుక్కున్నామో రికార్డ్ డేట్ అనేది చూసుకోవట్లేదండి. అదే వాళ్ళ బాబు చనిపోతే వాళ్ళ అమ్మ చేత చేయించేసుకున్నారండి. కానీ వాళ్ళ బాబు 93లోనే వీళ్ళకి వీళ్ళమ్మ ద్వారా కొడుకులిద్దరికి రాసేసాడండి. అది చెల్లదండి. ఒకవేళ ఇన్ కేసు వాళ్ళ అమ్మ తండ్రి భర్త చనిపోతే భార్యది అనుకున్నా ఇంకా 5 సంతానం ఉందండి, 6 దానికి వారసులండి అలాగనుకున్నాను. అలా కాకుండా ఈవిడికి రాయడానికి ఈవిడికి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ముందే 7 సంవత్సరాల ముందే వీళ్ళమ్మ రిజిస్ట్రేషన్ చేసేటండి. అది అన్నీ రికార్డ్ చూసుకోకుండా ఈవిడ తప్పుడు రిజిస్ట్రేషన్ కాగితాలతోటి ఆన్లైన్ ఏముందండి, ఆన్లైన్ చేయించేసుకున్నారు. ఆ చేసుకున్న ఆన్లైన్తోని బేస్ చేసుకుని వీళ్ళ మీద దౌర్జన్యంగా చెట్లు కూడా కోసేస్తే ఇదిగో ఈ ఫోటోలు అయ్యి తీసి పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చారండి.
ఇప్పుడు ఎన్ని సెంట్లు అండి? ఎన్ని సెంట్లు?
మొత్తం అది 63.5 సెంట్లు అండి. యాజ్ పర్ రికార్డు 63.5 సెంట్లు అండి.
సర్వే నెంబర్ ఎంత సార్?
సర్వే నెంబరు సర్వే 63.5 సర్వే నెంబర్ 234లో 1 అండి. 63.5 సెంట్లు అండి. బ్రహ్మలింగ స్వామి వాళ్ళిద్దరు కొడుకులకి వీలునామా రాసిన రిజిస్ట్రేషన్ ఉందండి. ఇప్పుడు దీని మీద ఇప్పుడు ట్రయల్కి ఉందండి. ఇప్పుడు వీళ్ళ సాక్ష్యం అయిపోయిందండి. ఇప్పుడు ఎవరైతే వేసుకున్న మా వాది వీళ్ళ అప్పచెల్లెలు ఒక ఇద్దరు వచ్చి మా అమ్మకి అమ్ముకోవడానికి మా నాన్న రైట్ అవ్వలేదండి, మా అన్నయ్యలిద్దరికీ అమ్ముకోవడానికి హక్కు ఇచ్చాడు, పంట పొలసం అనుభవించడానికి మా అమ్మకు హక్కు ఇచ్చాడని చెప్పేసి వాళ్ళిద్దరు అప్పచెల్లెలు వచ్చి చెప్పారండి. దేవుడు చెప్పాడు, ఎవడైతే మా వాది ఉన్నాడో అతను చెప్పాడు. దీనికి ఈ వీలునామాని ప్రూవ్ చేయడానికి వికాస్ సతీష్ గారు అని వాళ్ళ దగ్గర పనిచేసేవారు వీళ్ళ కుటుంబం అంతా. ఆయన కూడా ఈ వ్యవహారం అంతా నాకు తెలిసిన ఆయన కూడా దీన్ని సాక్ష్యం చెప్పారండి కోర్టులో. అంతా అయిపోయింది. ఇప్పుడు ఆవిడ వచ్చి చెప్పాలండి, నువ్వు ఎవరి నుంచి కొనుక్కున్నావమ్మా, ఏ హక్కులు చూసుకొని నువ్వు కొనుక్కున్నావని చెప్పి అడిగేసేసితే ఇక దీన్ని ఈ ఆర్గ్యుమెంట్ అయిపోద్దండి, కేసు క్లోజ్ అయిపోద్ది. ఈ స్టేజ్లో ఇప్పుడు ఈవిడ్ని మానసికంగానే మెంటల్గానే డిస్టర్బ్ చేద్దామని దౌర్జన్యం చేసి ఇప్పుడు వాళ్ళని కొట్టబోయి తిట్టబోయి బెదిరిస్తున్నారండి. అది నాన్ లోకల్ కదండి, నాతవరం కదా. ఆ నాతవరం నాయకులతో కూడా వీళ్ళు చెప్పుకున్నారటండి. వాళ్ళకి గణేష్ నిమజ్జనం వల్ల వాళ్ళ నాయకులు కూడా వెళ్దాం రేపు వెళ్దాం అని చెప్పేసి అంటున్నారటండి. ఇప్పుడు ఈ